ఇది ఈ ఉంగరం పెట్టుకొని జీవితం మారిపోతే తెల్లారి పాటికి తనిఖీడు అయిపోతావు. ఉంగరం ఎత్తారు. ఈ ఉంగరాలు పెట్టి అమ్ముతున్నావు కదా 10 రూపాయలకి, ఈ నువ్వు మార్కెట్లోకి వచ్చావంటే ఏ ఉంగరం పనిచేయట్లేదనేగా. ఉంగరాల ద్వారా నీ జీవితం మార్చబడదు. చెప్ప గట్టిగా హల్లెలూయా. చిలక జోషణాల ద్వారా నీ జీవితం మార్చబడదు. మంత్రాల ద్వారా నీ జీవితం మార్చబడదు. మంత్రాల ద్వారా నీ జీవితం అధికం అవ్వదు. ఎవరి ద్వారా అవుద్దంటే నువ్వు ఆరాధన చేస్తున్న దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. నువ్వు ఆశీర్వదించడం మొదలు పెడితే ఆశీర్వాదాన్ని అడ్డుకట్టలు వేయడానికి ఎవరి తరమ కాదు. నిన్ను చూసి నవ్వేవాడు, నిన్ను చూసి అవమానించేవాడు, నిన్ను చూసి హేళన చేసేవాడు నీవు ఎదుగుతుండగానే చూస్తాడు. అది నీకు నెరవేర్చబడుతుంది. ఆమేన్. నవ్వేవాడిని నవ్వుకొనియండి, హేళన చేసేవాడిని హేళన చేసుకొనివ్వండి. నువ్వు చేయు పనేంటో తెలుసా? ఊరికే నిలిచుండి చూచుదువుగాక. ఊరికే ఉండు, ప్రయత్నాలు చేస్తూ ఉండు. ఏదో ఒక ప్రయత్నం జీవితంలో నెరవేర్చబడుతుంది. నీ అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చే రోజు రాబోతా ఉంది. నీ కన్నిటికి జవాబు చెప్పే రోజు రాబోతా ఉంది. నిన్ను అవమానించిన వారి ఎదుటే నిలబెట్టి ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టబోయే రోజు రాబోతానే ఉంది. ఆ రోజు కోసం ఎదురు చూడు.